Hi friends, welcome back to my channel. This is Lakshmi, middle class family member Pandey. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ మీరందరూ? I hope మీరందరూ బాగున్నారు అనుకున్నా, బాగుండాలని కోరుకుంటున్నా అండి. సో మీ అందరికి కూడా ముందుగా హ్యాపీ హోలీ అండి. మీరు ఈ హోలీని ఎలా సెలబ్రేషన్ చేసుకుంటున్నారో నాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. సో నేను ఈ హోలీని ఎలా సెలబ్రేషన్ చేసుకున్నానో మీతో షేర్ చేసుకుంటానండి. అండ్ మా ఇంట్లో మేము ఏమేమి ఫుడ్ చేసుకున్నా ఈ హోలీకి మీతో షేర్ చేసుకుంటా ఫ్రెండ్స్. మీ ఈ వీడియో మొత్తం చూడండి మీరు. సో మీకు ఎండ్ వరకు చూడండి, బాగా ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది, మీకు బాగా ఎంజాయ్ చేస్తారండి ఈ వీడియో చూసి. సో వీడియో చూసిన తర్వాత వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సో ఇలాంటి వీడియోస్ చూస్తాం కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Middle class family member Pandey subscribe చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. సో అందరికంటే ముందు మీరు చూడవచ్చు. సో సబ్స్క్రైబ్ చేసుకోవడానికి కింద సబ్స్క్రైబ్ అని కనపడుతుంది కదండి రెడ్ కలర్లో, సో దాన్ని టచ్ చేయండి. పక్కనే గంట వస్తుంది, గంట గట్టిగా కొట్టండి. సో నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది అనమాట. సో మీరు వాక్ చూసి వచ్చేసేయండి. మీ అందరికీ వాక్ ఎండింగ్లో కలుస్తానండి.
మీతో కొన్ని పిక్స్ షేర్ చేసుకుంటా ఫ్రెండ్స్. చూడండి, సుభాష్ గారు నేను చాందిని దిగినవి అనమాట.
ఈరోజు మార్నింగ్ మార్నింగ్ నిద్రలేవగానే రాసేసారనమాట. ఈరోజు డ్యూటీ కూడా లేదు సుభాష్ గారికి. హోలీ చేసుకున్నాం మార్నింగ్ టైము. ఆఫ్టర్ స్నానం చేసామండి. సో స్నానం చేసి మేమందరం రెడీ అయ్యాము. ఆఫ్టర్ మళ్ళీ హోలీ పూసుకుంటున్నాము. చూడండి, వద్దనే కొంది రాస్తూ ఉన్నారు, మొహం నిండా రాసేసారు. ఈ విధంగా వచ్చింది ఫేస్ ఆఫ్టర్ చూడండి. సో ఇక్కడ వచ్చేసి సుభాష్ గారు పడుకున్నారండి, స్నానం అవంతా చేసి టిఫిన్ చేసి. సో వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి లేపుతా ఉన్నారు. సో సుభాష్ గారు నిద్రపోతున్నారు కానీ వదిలిపెట్టట్లేదు, లేపి హోలీ రాస్తున్నారు చూడండి. లేపేదాకా ఊరుకోలేదు. సో హోలీ తీసుకొచ్చారు. కలరు చూడండి ఏ విధంగా కొంచెం అని చెప్పి మొహం నిండా రాసేసారు. నా బెడ్షీట్ కూడా ఖరాబ్ చేశారండి. నెక్స్ట్ డే నేను నా బెడ్షీట్ మొత్తాన్ని కూడా క్లీన్ చేసుకోవాలా. చూడండి ఏ విధంగా రాసేసారు. సో మళ్ళీ స్నానం చేశారు. సో సుభాష్ గారు స్నానం చేసి మళ్ళీ పైకి వెళ్ళి పడుకున్నారండి. కాసేపు డాబా మీద పడుకున్నారు ఎండకి. సో ఇక్కడ చూడండి వాళ్ళ ఫ్రెండ్స్ నాకు కూడా రాస్తున్నారు, వద్దు అనేసి కొంది రాసేసారు ఫుల్గా. చూడండి పాపకు కూడా వేసేసారండి కొంచెం అంతా. సో వేయొద్దు ఇన్ఫెక్షన్ వస్తుంది అనేసి అన్నారు. చూడండి అండి, వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి, సుభాష్ గారి ఫ్రెండ్స్ వచ్చి మా ఇద్దరికి హోలీ రాసి వెళ్ళారు. అందులో మా పాప కూడా ఉందనమాట. చూడండి చాందిని ఎలా ఉందో, మొత్తం అయిపోయింది కళ్ళ బట్టల నిండా హోలీ పడేస్తారు. సో మొహం తలకు కూడా పడింది, ఎక్కువ ఉంది తల నిండా కూడా.
హ్యాపీ హోలీ ఫ్రెండ్స్, మీరు కూడా ఇలాగే ఎంజాయ్ చేయండి. హోలీ చాలా బాగా సెలబ్రేషన్ చేసుకుంటాం మేము. సో మీరు ఎలా సెలబ్రేషన్ చేసుకుంటారు నా కామెంట్ బాక్స్లోకి రాయండి. సో మా ఫేస్ చూడండి ఈరోజు ఎలా ఉందో, ఫుల్ హోలీ. ఇది సెకండ్ టైం మా హోలీ. ఇప్పుడు స్నానం చేయాలి మళ్ళీ ఈవినింగ్ దాకా ఇంకొకళ్ళు వచ్చి ఎవరో ఒకళ్ళు రాస్తారు. సో హోలీ రోజు వచ్చేసి నేను 3-4 సార్లు హెడ్ వాష్ చేయాల్సి వస్తుంది.
ఈరోజు పువ్వా చేయమన్నారండి. సో పువ్వా కోసం నేను బొంబాయి రవ్వ నానబెట్టుకున్నానండి. హాఫ్ కిలో తీసుకున్నాను. సో నేను వాటర్తో క్లీన్ చేసుకున్నానండి, ఏమన్నా ఉన్నా కానీ పైకి వస్తాయి కదా వాటర్ మీదకి. సో ఈ విధంగా వాటర్ పోసుకొని 2 మినిట్స్ తర్వాత క్లీన్ చేసుకున్న ఆఫ్టర్ ఈ విధంగా వచ్చింది. నేను పాలల్లో నానబెట్టుకుంటున్నాను అండి. మనం పువ్వా చేసేటప్పుడు ఎప్పుడైనా కూడా మాల్పువ్వ అంటారు కదా, సో అది చేసేటప్పుడు ఎప్పుడైనా కూడా పాలల్లో చేసుకుంటే బాగుంటుందండి. కొంతమంది నీళ్ళతో కూడా చేసుకుంటారు, అది బాగానే ఉంటుంది. సో పాలతో టేస్ట్ ఇంకా బాగుంటుంది. సో నాకు కావాల్సిన పాలు యాడ్ చేసుకొని నానబెట్టుకుంటున్నాను అనమాట. ఇది మార్నింగ్ 5:30కే చేస్తున్నాను. సో 5 అవర్స్ నానబెట్టుకున్నానండి. మనం 3 అవర్స్ నానబెట్టుకుంటే లేదా 2 అవర్స్ అయినా సరిపోద్దండి. 3 అవర్స్ కంపల్సరీ అయితే బాగా వస్తుంది సాఫ్ట్గా. సో నేను 5 అవర్స్ నానబెట్టుకున్న, ఎక్కువ టైం ఉండటం వల్ల, బట్ నో ప్రాబ్లం. ఈ విధంగా పాలు మొత్తం కూడా మిక్స్ చేసుకుంటున్నా ఫ్రెండ్స్. చూడండి, మనకి బొంబాయి రవ్వ బాగా నానిపోయిన తర్వాత అసలుకి కనిపించదు ఫ్రెండ్స్. మొత్తం కూడా రవ్వ రవ్వగా ఉంది కదా ఫస్ట్. సో ఆఫ్టర్ రవ్వ ఉండదు అనమాట, మొత్తం కూడా సాఫ్ట్గా అయిపోద్ది, ఒక వాటర్ లాగా వచ్చేస్తుంది పాలల్లో నానిపోయిన తర్వాత. ఆఫ్టర్ ఈ విధంగా వచ్చింది చూడండి, ఏ విధంగా అయిపోయిందో మైదా లాగా. సో మొత్తం కూడా సాఫ్ట్ అయిపోయింది. ఇక్కడ ఎక్కడ కూడా రవ్వ రవ్వ లేదు, మీకు చూపిస్తున్నాను. సో ఈ విధంగా మన బొంబాయి రవ్వ నానిపోయింది. సో నాకు టేస్ట్ తగ్గట్టు పంచదార యాడ్ చేసుకుంటున్నాను. నేను ఒక బౌల్ తీసుకున్నానండి నాకు హాఫ్ కిలోకి. మీరు టేస్ట్ తగ్గట్టు యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్, కలుపుకుంటూ యాడ్ చేసుకోవాలా. సో మనకి త్వరగా కరిగిపోద్ది. ఈ విధంగా మొత్తాన్ని కూడా యాడ్ చేసుకున్నా. అండ్ ఇక్కడ వచ్చేసి నేను తీసుకున్న డ్రై ఫ్రూట్స్ కిస్మిస్, బాదం, జీడిపప్పు అండ్ ఎండు కొబ్బరి అండి. ఇక్కడ 2 అరటి పండ్లు తీసుకున్నాను నేను. సో 2 అరటి పండ్లు తీసుకుని అరటికాయలని ఈ విధంగా స్మాష్ చేసుకుంటూ వేసుకోవాలా, చూపించినట్టు స్మాష్ చేయాలండి. ఒత్తుకుంటూ బాగా సాఫ్ట్గా చేసి కలుపుకోవాలా మొత్తాన్ని కూడా, ఎక్కడ పలుకులు లేకుండా బాగా కలిసిపోయేటట్టు ఒత్తుకోవాలండి. కొంతమంది మిక్సీ కూడా పట్టేస్తారు. సో మిక్సీలో వేసుకోవటం వల్ల నురగ ఎక్కువ వస్తుంది, చాలా వేస్ట్ అయినట్లు ఉంటుంది. సో అలా కాకుండా మనం చేత్తోనే యాడ్ చేసుకుంటే కొంచెం అంతా బాగా సాఫ్ట్గా అవ్వదు కదండి, వాటర్ లాగా కొంచెం అంత పలుకు పలుకుగా ఉంటుంది అరటికాయ కూడా. సో తినేటప్పుడు బాగుంటుంది అనమాట. మొత్తాన్ని డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకున్నాను.
డ్రై ఫ్రూట్స్ ఎక్కువ ఉంటే బాగుంటుందండి ఈ మాల్పువాకి. సో మొత్తాన్ని ఇంకోసారి కలబెట్టుకుంటున్నా. ఈ లోపల మన పంచదార బాగా కరిగిపోయిందండి, 5 మినిట్స్ కదా. బాగా మొత్తాన్ని కలబెట్టుకున్నా చూడండి. క్వాంటిటీ థిక్ క్వాంటిటీ వచ్చేటట్లు చేసుకున్నా, మరీ జారు కాదు, మరీ లూజ్ కానీ కూడా కాదు. మొత్తం ఈ విధంగా వచ్చేటట్టు కలుపుకున్నా. దీనికి ఒక గిన్నె కానీ లేదంటే గుంత గింట అంటారు కదా, సో అది కానీ సాంబార్ గింట కానీ యూజ్ చేస్తే బాగుంటుందండి. మనకి తీసుకొని వేసుకోవడానికి కూడా బాగుంటుంది, ఆయిల్లో వేయటానికి కూడా. ఈ విధంగా గుంత గింట తీసుకొని కలుపుకుంటున్నా చూడండి. ఈ విధంగా కలుపుకున్నాను అనమాట, మరీ జారు కాదు మరీ టైట్ కాకుండా. సో ఆయిల్ వేడైన తర్వాత
మనం కలిపి పెట్టుకున్న మాలపూరి మిశ్రమాన్ని దీంట్లో వేసుకోవాలండి కొంచెం కొంచెంగా. సో ఒక గంట సుమారు వేసుకుంటే సరిపోద్దండి. మనం స్ప్రెడ్ చేయాల్సిన అవసరం కూడా లేదు, ఆటోమేటిక్గా అదే స్ప్రెడ్ అయిపోద్ది. సో ఈ విధంగా సైడ్లంపటి రెడ్ కలర్లో వస్తూ ఉంటుందండి. సో ప్రతి ఒక్కటి కూడా ఇలాగే తయారైద్ది మనకి. రెండు వైపులా బాగా కాల్చుకోవాలా, బాగా వేగనివ్వాలా. I mean నూనె ఎక్కువ పీల్చిద్దండి ఈ మాలపూరి ఏదైతే ఉందో అది. సో నూనె ఎక్కువగానే పట్టిద్ది ఈ రెసిపీకి. సో ఈ విధంగా చూపించినట్లు యాడ్ చేసుకోవాలా. సో అదే స్ప్రెడ్ అయిపోద్దండి మొత్తం కూడా, ఒక రౌండ్ షేప్లో వస్తుంది దాని అంతగా అదే. మొత్తాన్ని కూడా ఇదే విధంగా మన మాలపూరీలు తయారు చేసుకోవటమే ఫ్రెండ్స్. ఎంతో ఈజీగా యమ్మీ అయిన రెసిపీ తయారైపోద్ది. సో మొత్తం కూడా నాకు ఈ విధంగా వచ్చినాయి ఫ్రెండ్స్, బాగా సాఫ్ట్గా ఉన్నాయి. పిల్లలు ఎప్పుడైనా తినాలనుకున్నప్పుడు పెడితే కనుక చాలా ఎంజాయ్ చేస్తారండి. మంచి హెల్దీ అయిన ఫుడ్ అనమాట. డ్రై ఫ్రూట్స్, పాలు, అరటి పండ్లు అవన్నీ మొత్తం కూడా హెల్దీ అయిన ఫుడ్, ప్రోటీన్ ఉన్నది. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ టిఫిన్ కోసం పచ్చి బఠానీ అండ్ మట్టరు పన్నీరు కూర చేస్తున్నానండి. సో ఈ విధంగా కొన్ని పన్నీరు ఫ్రై చేసి పెట్టుకున్నామండి. ఇంకా మిగతాయి మొత్తం పచ్చివే. పసుపు సాల్ట్ వేసేసి మసాలా వేసి బాగా ఫ్రై చేసుకుంటున్నాం. మొత్తం కూడా రెసిపీస్ ఉన్నాయండి ఎక్కువ. సో అందుకని ఏది కూడా క్లియర్గా పెట్టట్లేదు, కొంచెం కొంచెంగా పెడుతున్నాను, కొంచెం క్లిప్స్గా. సో మీకు మొత్తం రెసిపీస్ వేరువేరుగా చూపిస్తానండి నెక్స్ట్ టైం బాక్స్లో. ఈ విధంగా ఈరోజు మార్నింగ్ టిఫిన్ వచ్చేసి ఇదేనండి, పూరి అండ్ పన్నీరు కర్రీ అనమాట. ఇక్కడ వచ్చేసి పాలు కాబెడుతున్నాను. సో ఎక్కువ తీసుకున్నాము, 3 లీటర్స్ పాలు తీసుకున్నామండి. దీంట్లో 1 లీటర్ పట్టింది. ఇవి రాత్రిటివి అనమాట. సో ఇక్కడ వచ్చేసి 2 లీటర్ల పాలండి. అండ్ ఇది వచ్చేసి ఆఫ్టర్నూన్ కర్రీ చేశానండి, కర్రీ చేశాను అనమాట. కర్రీ వచ్చేసి అండ్ కర్రీ పకోడీ చేశాను. అన్నం వండుతున్న ఆఫ్టర్నూన్ భోజనం కోసం హోలీ రోజు.
సో ఇటువైపు భోజనం పెట్టాను, రైస్ పెట్టాను, అటువైపు ఏమో కర్రీ చేస్తున్నాను. అండ్ ఆల్రెడీ ఒకసారి షేర్ చేశాను మీతో, చూడపోయినట్టు చూడండి. ఇక్కడ వచ్చేసి పకోడీ కలుపుకుంటున్నాను అండి బాగా. సో పకోడీ మిశ్రమాన్ని కలుపుకొని ఈ లోపల ఆయిల్ వేడి చేసుకుంటున్నా. ఆయిల్ వేడి ఎక్కే లోపల పకోడీని బాగా కలుపుకుంటున్నా. ఉల్లిపాయ పకోడీ వేస్తున్నా అండి ఈరోజు నేను. సో ఈ విధంగా మొత్తాన్ని కలుపుకొని వేడి వేడి ఆయిల్లో ఈ విధంగా చాన్నుకోవటమే. సో వేసుకోవాలా పొడి పొడిగా, ఒకసారి వేయటం వల్ల మనకి షేప్ సరిగ్గా రాదనమాట. సో విరలబడేటట్లు వేసుకోవాలండి చూపించిన విధంగా. మనకి ఎంతో వేడివేడిగా ఎమ్మీ అయిన రెసిపీస్ ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూపిస్తూ ఉంటాను నేను ప్రతి వాగులో కూడా. సో ఈ విధంగా ఒక 5 మినిట్స్ తర్వాత ఆఫ్టర్ టర్న్ చేసుకోవడమే, బాగా తిప్పుకొని బాగా కాల్చుకోవటమే, మంచి రెడ్ కలర్లో వచ్చేదాకా. సో మధ్య మధ్యలో కలబెట్టుకుంటూ ఉండాలండి, లేదంటే మాడిపోతాయి అన్నమాట. ఈ విధంగా గట్టి పకోడీ ఇంట్లోనే సులువుగా తయారు చేసుకోవచ్చు. మొత్తాన్ని కూడా తీసేసుకుంటున్నా. ఈ విధంగానే చూపించిన విధంగా మొత్తం పకోడీ కూడా ఏదైతే కలిపి పెట్టుకున్నామో మొత్తాన్ని కూడా ఫ్రై చేసుకోవడమే ఫ్రెండ్స్. సో సైడ్ చాందిని ఆడుకుంటుందండి. సో వాయిస్ వినపడే ఉంటుంది మీకు. మన ఎంతో ఎమ్మీ అయినా పకోడీ రెడీ. చూడండి ఎంతో క్రిస్పీగా వచ్చినాయి నాకు. ఇప్పుడు వచ్చేసి మటన్ తీసుకున్నామండి. ఈరోజు మటన్ తెచ్చుకున్నాం అనమాట. హాఫ్ కిలోవే, ఎక్కువ కూడా కాదు. సో బావగారికి ఏమో ఎవరో ఇన్వైట్ చేశారండి భోజనం కోసం. సో అక్కడికి వెళ్తున్నారు. అండ్ నేను మామయ్య గారేనండి, నేను మామయ్య గారు సుభాష్ గారు I mean. So కొంచెమే తీసుకున్నాం, హాఫ్ కిలో తీసుకొచ్చి నైట్ టైం భోజనం కోసం ప్రిపేర్ చేస్తున్నానండి. ఇది నైట్ టైం అనమాట. సో నేను మసాలా మిక్సీ పట్టుకుంటున్నా అండి. నేనేమేమి మసాలా వేస్తానో ఆల్రెడీ చూపించాను కొన్ని వీడియోస్లో. సో చూడపోయినట్లయితే ఒకసారి చెక్ చేయండి. చికెన్ వీడియోలో చూపించాను. మొత్తం మసాలా కూడా బాగా మిక్సీ పట్టుకుంటున్నా ఫ్రెండ్స్. ఈ విధంగా మొత్తాన్ని కూడా మిక్సీ పట్టేసుకున్నాను అండి. ఈరోజు నాకు సుభాష్ గారు హెల్ప్ చేశారండి ఈ మటన్ చేయటంలో. సో కర్రీ చేయటంలో సుభాష్ గారు చాలా హెల్ప్ చేశారు. సో చాందిని ఏడుస్తూ ఉందన్నమాట. నేను తనని పట్టుకుంటే సుభాష్ గారు కర్రీ చేశారు. సో కర్రీ కోసం అనేసి చూడండి ఉల్లిపాయలు కట్ చేస్తున్నారు అనమాట, ఆనియన్స్ కట్ చేస్తున్నారు. సుభాష్ గారు బాగా చేస్తారండి మటన్ కానీ చికెన్ కానీ ఏదైనా non veg. So onions cut చేస్తున్నారు.
ఇక్కడ వచ్చేసి ఆయిల్ వేడి చేసుకున్నారండి. సో ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆనియన్స్ యాడ్ చేసుకున్నారు. సో ఆనియన్స్ బాగా కలిసిపోయిన తర్వాత కలర్ వచ్చిందాక, లైట్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా సో ఫ్రై చేసుకున్నారు. ఆఫ్టర్ వచ్చేసి ఏదైతే మటన్ క్లీన్ చేసి పెట్టుకున్నారో అది యాడ్ చేసుకున్నామండి. సో బాగా కలబెట్టుకున్నాం ఒకసారి. మేము కుక్కర్లో చేసుకుంటాం ఫ్రెండ్స్, మటన్ వచ్చేసి త్వరగా కూడా కుక్ అయ్యిద్ది మనకి. సో మసాలా మొత్తం వేసేసి కుక్కర్కి మూత పెట్టి 2 విజిల్స్ వచ్చేదాకా ఉంచారండి. ఆఫ్టర్ చూడండి ఏ విధంగా గ్రేవీ కూడా బాగా వచ్చేసింది మాకు. సో ఆనియన్స్ ఎక్కువ ఉంటే గ్రేవీ బాగా వస్తుందండి. సో మసాలాలు కూడా ఎక్కువ వేసుకోవాలా గ్రేవీ కోసం. సో ఈ విధంగా ఆఫ్టర్ మా మటన్ తయారైపోయింది. సో ఈరోజు మేము మటన్ వచ్చేసి చపాతీలో తిందాం అనుకున్నామండి. సో చపాతీ చేస్తున్నాను అనమాట. సో ఆఫ్టర్నూన్ చేసిన అన్నం మిగిలింది, సో వైట్ రైస్ మిగిలింది, దాంతో నేను తింటాను. సో సుభాష్ గారు వీళ్ళందరూ కూడా చపాతీ తినాలనుకున్నారు. సో వీళ్ళందరి కోసం చపాతీ చేస్తున్నా ఫ్రెండ్స్. సో మీ హోలీ ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారో నా కామెంట్ బాక్స్లో కామెంట్ రాయండి. అండ్ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. సో ఈ విధంగా కర్రీని తీసుకుంటున్నా. సో కుక్కర్లో నుంచి సర్వ్ చేసుకుంటున్నా అండి. సో ఎంతో ఎమ్మీ అయిన మటన్ కర్రీ అండ్ చపాతీ తయారైపోయింది. సో వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఇప్పుడు దాకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Thank you for watching. చూడండి ఎంత బాగుంది కదా లుకింగ్.